మెట్టుగుట్టలోని శ్రీనగర్ కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అక్కడి విశేషాలను మా ప్రతినిధి శ్వేత అందిస్తారు.
నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనము మెట్టుగుట్ట ప్రాంతంలోని యూనియన్ బ్యాంక్ దగ్గరలో ఉన్న వినాయక మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ పూజా విశేషాలు ఏంటో తెలుసుకుందాము. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి. మాది Srinagar colony, Srinagar colony Shri Sai archery colony ఆధ్వర్యంలో ఈ వినాయకుని పెట్టడం జరిగిందండి.
ప్రథమ
ఇక్కడ ఇక్కడ ఇదే మూడోసారి మేము పెడుతున్నాము. సనాతన యువసేన ఆధ్వర్యంలో యువకులే ముందుపడి చేస్తున్న కార్యక్రమం ఇది.
ఓకే సార్, ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతాయి సార్? అంటే మార్నింగ్ టైమ్స్ లో, ఈవినింగ్ టైమ్స్ లో పూజలు?
ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకి పూజ కార్యక్రమం ఉంటాయండి. మొన్న మేము దీ- దీపాలంకరణ చేసామండి. ఆ రోజు అన్నదానం పెట్టాము. ఈరోజు సరస్వతి పూజ ఉంది సాయంత్రము. మళ్ళీ రేపు కుంకుమ పూజ ఉంది. ఆదివారం నాడు హోమ హోమం హోమం ఉంది. సోమవారం నాడు నిమజ్జనం చేస్తామండి.
ఓకే సార్, ఇక్కడ లడ్డు వేలం పాట అవేమైనా జరుపుతారా సార్?
ఆ, మేము మొదటిసారి పెట్టామండి.
ఓకే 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 సార్, ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా సార్, ఇంకా డెవలప్ చేయాలి ఇది మండపం అనేసి?
పెడదాం అనుకుంటున్నాము. లడ్డు వేలం కూడా పెడతాము. ఆ, చేస్తామండి. మొదటిసారి మొదటిసారి పెట్టాము. అందరి సపోర్ట్ బాగా ఉంది.
ఓకే
ఈ సపోర్ట్ తోటి ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా ఎక్కువ చేయాలనుకుంటున్నాము.
Okay sir, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు పెడకా రాజేశ్వరరావు. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ను. ఈ కాలనీకి వచ్చి దాదాపు సెవెన్ ఇయర్స్ అవుతుంది. అయితే ఎప్పటి నుంచి మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ వర్షాల వలన, వాటర్ ఫ్లోయింగ్ వలన కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఇక్కడ మంచిగా మనం ఆలోచించి ఇక్కడ ఈ ప్రథమ గణేష్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే కొంత దాతలు కూడా సహకారం మాకు చాలా చేశారు. ఈ వినాయకుడు పిలిచిండు ఒక దాత, ఆయన ద్వారా ఈ సత్యనారాయణ సార్ ద్వారా మేము ఇద్దరం అనుకొని ఈ యూత్తో మాట్లాడుకొని పని చేసే వాళ్ళు కావాలి కాబట్టి యూత్తోని యూత్ బాగా మాకు ఎంకరేజ్ చేసింది. మేము వాళ్ళకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. మేము ఆయన మట్టి వినాయకుడు, మేము ఫస్ట్ ఏంటంటే మట్టి వినాయకుడిని ఎక్కువ ప్రిపేర్ చేసాము. ఈ మట్టి వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరిగింది.